ఫిగర్స్ కొద్దిగా మీరు రాసుకోవాలని నేను కోరుకుంటున్నాను. నాగార్జున సాగర్ ప్రాజెక్టులో ఈ 1 ఏప్రిల్కి ఉన్న నీళ్లు 135 TMC. పోయిన సంవత్సరం కేసీఆర్ ముఖ్యమంత్రి ఉండగా 1 ఏప్రిల్ పోయిన సంవత్సరం ఉన్న నీళ్లు 167 TMC. SRSP ఇప్పుడున్న నీళ్లు 1 April 2024 official figures ఇది 13 TMCలు. పోయిన సంవత్సరం వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు 27.5 TMC. Mid మానేరులో ఇప్పుడున్న నీళ్లు 7 TMC. పోయిన సంవత్సరం అదే రోజు ఉన్న నీళ్లు 20 TMCలు. లోవర్ మానేర్ ఇప్పుడున్న నీళ్లు 5 TMC, అప్పుడున్న నీళ్లు 12 TMC. మరి ఇది చాలా స్పష్టంగా అవపడుతుంది కదా, ఎట్లా జరిగింది, ఏం జరిగింది అని. అదేవిధంగా ఇన్ఫ్లోస్ కూడా చెప్తా మీకు. జూరాలలో ఇన్ఫ్లోస్ 23-24లో, అంటే ఈ సంవత్సరం, దయచేసి ఇది కొద్దిగా నోట్ చేసుకొని రావాలి, ఎందుకంటే వీళ్ళ
చలో తుక్కుగూడ హైదరాబాద్ లో కాంగ్రెస్ పార్టీ జాతీయ మేనిఫెస్టో విడుదలకు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్న కాంగ్రెస్ అగ్రనేతలు శ్రీ రాహుల్ గాంధీ, శ్రీమతి ప్రియాంక గాంధీ గార్లకు పీసీసీ ప్రెసిడెంట్ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్క మరియు మంత్రులకు స్వాగతం. తెలంగాణ జనజాతరకు కదలిరండి Telangana Pradesh Congress committee.
the average inflows in Jurala are 154 TMC ఈ సంవత్సరం. లాస్ట్ ఇయర్ ఎంత ఉండే? 23లో 1229 TMC. అంతకుముందు 2022లో 885 TMC. అంతకుముందు ఎంత ఉండే? 1306 TMC. అంటే ప్లీజ్ అండర్స్టాండ్ this, జూరాలలో ఇన్ఫ్లోసు ఈ సంవత్సరం ఇప్పటి వరకు 154 TMCలు, పోయిన సంవత్సరం 1229 TMCలు, అంతకుముందు సంవత్సరం 885 TMCలు, అంతకుముందు సంవత్సరం 1306 TMCలు. అదేవిధంగా సరే నాగార్జున సాగర్లో మీకు చెప్పిన ఎస్ఆర్ఎస్పిలో ఇన్ఫ్లోస్, SRSP inflows 23-24 అంటే ఈ రోజు వరకు 205 TMCలు. పోయిన సంవత్సరం ఎంత? 590 TMCలు. అంతకుముందు సంవత్సరం ఎంత? 677 TMCలు. అంతకుముందు సంవత్సరం ఎంత? 367 TMCలు. మరి ఇది పరిస్థితి ఉంటే వీళ్ళు అడ్డగోలుగా మాట్లాడడం ఇది చాలా చాలా దురదృష్టకరం, అన్యాయం. అతను మాట్లాడిన భాష పట్ల కూడా మేము కేసీఆర్ కూడా హెచ్చరిస్తున్నాం, నువ్వు అడ్డగోలుగా మాట్లాడకు, నువ్వు చేసిన పాపాలే ఈ తెలంగాణ రైతాంగం ఇప్పుడు సఫర్ అవుతుంది. నువ్వు ఇష్టం వచ్చి మాట్లాడుతుంటే ఊకుంటావు అనుకుంటే అది సరైంది కాదని చెప్పి నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా ఇంకో విషయం, ఇది మ్యాటర్ ఆఫ్ రికార్డ్. ఎప్పుడు కూడా నారాయణపూర్ డ్యామ్ కింద కొన్ని కర్ణాటకలో కొన్ని లక్షల ఎకరాలు ఉంటాయి. అక్కడ వాళ్ళు ఇరిగేషన్కి ఇచ్చినప్పుడు ఆ డ్రైనేజ్ వాటర్ మనకు వస్తుంది. ఇప్పుడు నారాయణపూర్ డ్యామ్ కింద కూడా ఈ సంవత్సరం కర్ణాటక ప్రభుత్వం క్రాప్ హాలిడే ప్రకటించింది. వాళ్ళు ప్రకటించింది కాబట్టి మనకి అది 10 to 11 TMC అది కూడా ఆగిపోయింది. ఆ విషయం కూడా మీరు దృష్టిలో ఉంచుకోవాలని చెప్పి నేను మీకు ఈ ఫిగర్స్ అన్నీ కూడా ఇస్తానని చెప్పి నేను మనవి చేస్తాను. ధన్యవాదాలు.